చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా డాక్టర్ విఎం థామస్ సుమారు 15,000 మంది నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీగా వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు, చిత్తూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సికే బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా
సుమారుగా 50,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నేను 24 గంటలు దానిపైనే ఉన్నాను. మెయిన్గా చూసారంటే automobile industry, IT industry, garment factory, leather factory, ఈ విధంగా స్మాల్ స్కేల్, మీడియం స్కేల్ కలిసి ఉమ్మడిగా పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. ఉంది దానికి సిగ్నల్ ఈ రోజే చూశారు. పల్లిపట్టు నుంచి గంగాధర నెల్లూరు దద్దరిల్లింది. అదేవిధంగా G.D నెల్లూరు ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా 20 రోజుల్లో మార్పు వస్తుంది.
ఇదంతా చూస్తుంటే థామస్ గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. మా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా 7 సెగ్మెంట్లు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. ఓన్లీ మెజారిటీ వేరియేషన్ తప్పించి దీనిలో వీక్ అనేది లేదు. అన్ని 7 సెగ్మెంట్లు బాగున్నాయి. ఎంపీ అభ్యర్థి కూడా బాగున్నాడు. ఈ ఉత్సాహం చూస్తుంటే నిన్న పలమనేరులో పాల్గొన్నాం, అంతే ఉత్సాహం ఇక్కడ కూడా కనపడుతుంది. కుప్పంలో పాల్గొన్నాం, అంతే ఉత్సాహం కనపడుతుంది. ఏ సెగ్మెంట్లో చూసినా కూడా ఈ ఉత్సాహం స్పాంటేనియస్ గా సొంతంగా ప్రజలు చాలా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ స్పందన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఇదే స్పందన ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పరచబోతుంది జూన్ 4న. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవబోతున్నారు. ఉద్దేశం మేము ఈ ప్రయత్నాలంతా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయటం, తెలుగుదేశం పార్టీని ప్రభుత్వంలో తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తున్నాము. ఇంకా మిగతా 20 రోజులు కూడా ఇంతే ఉత్సాహంగా పనిచేస్తాం. ప్రజలందరినీ కూడగట్టుకుని గెలుపునికి ప్రయత్నం చేస్తాం. Thank you. Chandrababu Naidu గారి నాయకత్వం.